నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ నాకు ఇవ్వబడిన పద్యము నిగూఢ తత్వార్థ బోధని గ్రంథం నుంచి పద్యము. హంస మానస చోదకమంటగ తిరిగిన ఎట్లు కర్మచయమునంటకుండా యోగి తిరుగుచుండు సకల భోగంబల తోడను విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క భావము: హంసాను పక్షులు ఎక్కువగా మానస సరోవరమను సరస్సులో తిరుగుచుండును. నీటిలో తిరుగుచున్నప్పటికీ వాటికి తేమ అంటటం లేదు. తామరాకు నీటిలో ఉన్నప్పటికీ తేమ అంటటం లేదు. ఏ విధంగా ఇవి రెండు నీటిలో ఉన్నప్పటికీ తేమ అంటటం లేదు, కొందరు మనుషులు కర్మకార్యములు చేయుచున్నప్పటికీ కర్మ అంటటం లేదని భగవంతుడు తెలియజేశాడు. హంసాను పక్షికి తామరాకుకు తేమ అంటకపోవుటకు వాటిలో ఏదో ప్రత్యేకత ఉన్నది. అన్ని రకాల పక్షులకు ఆకులకు నీరు అంటుచున్నప్పటికీ ప్రత్యేకించి హంసకు తామరాకుకు నీరు అంటటం లేదు. మనుషులందరూ కర్మకార్యములు ఆచరిస్తూ కర్మ అంటించుకున్నప్పటికీ యోగి అను అతనికి మాత్రం కర్మ అంటటం లేదు. సాధారణ వ్యక్తికి ఏ విధంగా కర్మ అంటుచున్నది, యోగి అనే వ్యక్తికి ఏ విధంగా కర్మ అంటటం లేదని యోచించి చూసినా సాధారణ వ్యక్తికి యోగికి ఒకే ఒక తేడా కలదు. సాధారణ వ్యక్తి శరీరంలో అహం అను భాగం పనిచేయుచున్నది. యోగి శరీరంలో అహం అను భాగం పనిచేయటం లేదు. కర్మకార్యం జరుగుటకు ఆత్మ మినహా శరీరంలో 24 భాగాలు పనిచేయుచున్నవి. 23 శరీర భాగాలు చేసిన పనిని ఆత్మ చేసిన పని అహము నీవే చేశావని జీవునికి బోధించడం వల్ల అహం యొక్క మాటను జీవుడు వినటం వల్ల కర్మ అంటుకొనుచున్నది. యోగి శరీరంలో కూడా 23 భాగాలు పనిచేసినప్పటికీ అహము కూడా నిత్యకృత్యమైన బోధించడం అనే పని చేసినప్పటికీ యోగి శరీరంలో అహం యొక్క పని జరగటం లేదు. అహం యొక్క మాటని యోగి వినటం లేదు. అందువలన అన్ని కార్యములు చేయుచు కర్మ అంటకుండా తిరుగుచుండును అని అన్నారు. ఈ పద్యములో కర్మలు అంటకుండా తిరుగు యోగి సకల భోగములతోడని అన్నారు. అన్ని కార్యములు చేయుచు కర్మ అంటకుండా చేయడమే ముఖ్యమైన జ్ఞానమని భగవద్గీతలో బోధించారు. ఈ జ్ఞానాన్ని అందరూ తెలుసుకొని ఆచరించాలని కోరుచున్నాను. నమస్కారం.